అందరికీ నమస్కారం. ఆధునిక తెలంగాణ చరిత్రను మనం సరిగ్గా అర్థం చేసుకోవాలంటే నిజాం కాలంలో పుట్టిన కొన్ని కీలకమైన సంస్థల గురించి తెలుసుకోవడం చాలా అవసరం. ముఖ్యంగా పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వాళ్లకి ఈ వివరాలు, సంవత్సరాలు, వ్యక్తుల పేర్లు అన్నీ చాలా కీలకం. మరి ఆ సామాజిక మార్పుకు పునాదులు వేసిన ఆ సంస్థల ప్రయాణం ఎలా సాగిందో ఈరోజు మనం వివరంగా చూద్దాం. సరే, మరే మన ప్రయాణాన్ని ఒక ముఖ్యమైన ప్రశ్నతో మొదలు పెడదాం. అసలు నిజాం పాలనలో ప్రజలలో ఒక సామాజిక చైతన్యాన్ని తీసుకురావడానికి బీజాలు వేసిన ఆ మొదటి సంస్థలు ఏవి? ఈ ప్రశ్నకు సమాధానం వెతుకుతూ వెళితే మనం నేరుగా ఆనాటి హైదరాబాద్ చరిత్రలోకి అడుగుపెడతాం. మన ప్రయాణంలో ఇది మొదటి దశ, తొలి సామాజిక మరియు విద్యా సంస్కరణల కాలం. పంతొమ్మిదవ శతాబ్దం చివరిలో సమాజంలో మార్పు తీసుకురావాలి, అందరికీ విద్య అందాలి, వివక్ష పోవాలి, ఇలాంటి లక్ష్యాలతో కొన్ని కీలక సంస్థలు ఎలా మొదలయ్యాయో ఇప్పుడు చూద్దాం. మొట్టమొదటగా దివ్యజ్ఞాన సమాజం. ఇది అంతర్జాతీయంగా పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో న్యూయార్క్లో మొదలైన కేవలం ఏడేళ్లలోనే, అంటే పద్దెనిమిది వందల ఎనభై రెండులో మన హైదరాబాద్లోని చాదర్ఘాట్లో దీని బ్రాంచ్ ఏర్పాటైంది. విశ్వ సౌభ్రాతృత్వం అనే ఒక గొప్ప లక్ష్యంతో ఇది పనిచేసింది. అంటే ఆ రోజుల్లోనే మన ప్రాంతం మేధోవర్గంలో దీని ప్రభావం ఎంత వేగంగా పాకిందో మనం గమనించాలి. ఇక పద్దెనిమిది వందల తొంభై రెండులో రాజా మురళీ మనోహర్ బహదూర్ గారు స్థాపించిన హిందూ సోషల్ క్లబ్ విషయానికొద్దాం. దీని లక్ష్యం చాలా క్లియర్గా ఒక నిర్దిష్టమైన సమస్యను పరిష్కరించడానికే పెట్టారు. ఏంటంటే, ఉన్నత చదువుల కోసం ముఖ్యంగా ఇంగ్లాండుకు వెళ్లాలనుకునే హిందూ విద్యార్థులపై నిజాం ప్రభుత్వం అప్పట్లో వివక్ష చూపేది. ఆ వివక్షను ఎదుర్కోవడమే దీని ప్రధాన ఉద్దేశ్యం. ఇది ఆ రోజుల్లో విద్యారంగంలో వ్యవస్థీకృత వివక్షపై వచ్చిన మొదటి ప్రతిఘటనల్లో ఒకటి అని చెప్పొచ్చు. ఇప్పుడు బ్రహ్మ సమాజం గురించి చూద్దాం. ఇది చాలా ఆసక్తికరమైన విషయం. హైదరాబాదులో బ్రహ్మ సమాజం శాఖ పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలోనే ఏర్పాటైంది. కానీ దాని మొదటి అధికారిక సమావేశం జరగడానికి దాదాపు నలభై ఐదేళ్లు పట్టింది. అది పంతొమ్మిది వందల పద్నాలుగులో సుల్తాన్ బజార్లో జరిగింది. నారాయణ్ గోవింద్ వెలింకర్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశం సామాజిక మత సంస్కరణల అజెండాను ముందుకు తీసుకెళ్లింది. అసలు ఈ నలభై ఐదేళ్ల గ్యాప్ ఎందుకొచ్చిందనేదే ఆనాటి సామాజిక పరిస్థితులకు అద్దం పడుతుంది కదా. ఈ మొదటి దశను ఈ టైంలైన్తో ఒక్కసారి రివైజ్ చేసుకుందాం. పద్దెనిమిది ఎనభై రెండులో దివ్యజ్ఞాన సమాజం, సరిగ్గా పదేళ్ల తర్వాత పద్దెనిమిది వందల తొంభై రెండులో హిందూ సోషల్ క్లబ్, ఆ తర్వాత చాలా కాలానికి పంతొమ్మిది వందల పద్నాలుగులో బ్రహ్మ సమాజం యాక్టివ్ అయింది. ఈ ఆర్డర్ గుర్తుపెట్టుకోవడం పరీక్షల పరంగా చాలా ముఖ్యం. ఇప్పుడు మనం రెండో దశలోకి అడుగుపెడుతున్నాం. అదే సర్వీస్ లీగ్ల ఆవిర్భావం. ఈ దశలో యాక్టివిజం అనేది మరింత ఆర్గనైజ్డ్గా మారింది. సోషల్ సర్వీస్, ప్రభుత్వంతో సంప్రదింపులు, వీటి చుట్టూ సంస్థలు ఎలా కేంద్రీకృతమయ్యాయో చూద్దాం.
ఈ దశలో చాలా ముఖ్యమైనది హ్యుమానిటేరియన్ లీగ్. హైకోర్టు జడ్జైన రాయ్ బాలముకుంద్, భాగ్యరెడ్డి వర్మ లాంటి ప్రముఖుల సహకారంతో దీన్ని స్థాపించారు. దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే, ఇది కేవలం హరిజనుల సంక్షేమం మీదనే దృష్టి పెట్టింది. అణగారిన వర్గాల కోసం ప్రత్యేకంగా ఒక సంస్థ ఏర్పడటమనేది ఆ రోజుల్లో ఒక విప్లవాత్మకమైన అడుగనే చెప్పాలి. పంతొమ్మిది వందల పదిహేనులో కేశవరావు కోరాట్కర్, వామన్ నాయక్ ఈ ఇద్దరూ కలిసి హైదరాబాద్ సోషల్ సర్వీస్ లీగ్ను స్థాపించారు. అయితే వీళ్ల ప్రయాణం ఇక్కడితో మొదలవ్వలేదు. దీనికంటే ముందే పంతొమ్మిది వందల ఆరులోనే వీళ్లు వివేకవర్ధిని పాఠశాలను స్థాపించి విద్యారంగంలో తమ ప్రస్థానాన్ని మొదలుపెట్టారు. ఇది వాళ్ల దీర్ఘకాలిక దృష్టికి ఒక మంచి ఉదాహరణ. సరిగ్గా రెండేళ్ల తర్వాత పంతొమ్మిది వందల పదిహేడులో హైదరాబాద్ యంగ్ మెన్స్ యూనియన్ ఏర్పాటైంది. మళ్లీ దీనికి అధ్యక్షుడిగా వామన్ నాయకే ఉన్నారు. ఇది ఒక చాలా పెద్ద మార్పుకు సంకేతమన్నమాట. అప్పటిదాకా పెద్దవాళ్ల చేతుల్లో ఉన్న సామాజిక సంస్కరణల ఉద్యమం ఇప్పుడు యువతరం భుజాల మీదకొస్తోంది. వాళ్ల శక్తిని ఒక ఆర్గనైజ్డ్ రూపంలోకి తీసుకురావడమే ఈ యూనియన్ లక్ష్యం. ఒకే ఒక సంవత్సరం తర్వాత పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో అదే నాయకత్వం, అంటే కేశవరావు కోరాట్కర్, వామన్ నాయక్ ఒక చాలా ముఖ్యమైన అడుగు ముందుకేశారు. హైదరాబాద్ స్టేట్ రీఫార్మ్స్ అసోసియేషన్ను స్థాపించారు. ఇది చరిత్రలో ఒక టర్నింగ్ పాయింట్. ఎందుకంటే ఇక్కడ్నుంచి డిమాండ్లు కేవలం సోషల్ సర్వీస్ను దాటి నేరుగా రాజకీయ, పరిపాలనా సంస్కరణల వైపు మళ్లాయి. చూడండి, ఆనాటి ఇద్దరు మహానాయకులు వామన్ నాయక్ మరియు కేశవరావు కోరాట్కర్, వాళ్ల ప్రాముఖ్యత ఈ స్లైడ్లో మనకు స్పష్టంగా కనిపిస్తోంది. మొదట విద్య, తర్వాత సామాజిక సేవ, ఆ తర్వాత ఏకంగా రాజకీయ సంస్కరణల దాకా ప్రతి మార్పులోనూ వీళ్ళిద్దరూ కేంద్రబిందువుగా నిలిచారు. ఆ కాలంలోని ఎన్నో సంస్థలకు వీళ్లే చోదక శక్తులుగా పనిచేశారు. ఇప్పుడు మనం మూడవ మరియు చాలా కీలకమైన దశలోకి వస్తున్నాం: కొత్త హక్కుల కోసం కొత్త గొంతులు. ఈ దశలో ఏర్పడిన సంస్థలు మరింత స్పష్టమైన, బలమైన రాజకీయ లక్ష్యాలతో ముందుకొచ్చాయి. మతతత్వం, స్వదేశీ ఉద్యమం, అలాగే ముల్కీ హక్కులలాంటి పెద్ద సమస్యలను ధైర్యంగా నిలదీశాయి. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో హిందూ ధర్మ పరిషత్ ఏర్పడింది. దీని ప్రధాన లక్ష్యం హిందూ ధర్మ పునరుద్ధరణ. అయితే ఇక్కడొక చాలా ముఖ్యమైన సంఘటన జరిగింది. అదే సభలో భాగ్యరెడ్డి వర్మగారు హరిజనోద్ధరణపై ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. అంటే ఒక మతపరమైన వేదికపై నుంచే సామాజిక సంస్కరణల కోసం గట్టిగా గళం విప్పడం ఆనాటి అంతర్గత సంస్కరణల తపనకు ఇదొక నిదర్శనం. నైన్టీన్ ట్వంటీ నైన్లో ఏర్పడిన Society of Union and Progress Nizam ప్రభుత్వ మతతత్వ విధానాలకు ఒక డైరెక్ట్ రెస్పాన్స్ అన్నమాట.
మీర్ అక్బర్ అలీ ఖాన్ మరియు పద్మజ నాయుడు లాంటి ప్రముఖులు దీన్ని స్థాపించారు. ప్రభుత్వ విధానాలను ఇంత బహిరంగంగా సవాలు చేసిన తొలి సంస్థలలో ఇది ఒకటి. ఆ తరువాత నైన్టీన్ నైంటీలో పద్మజా నాయుడు గారు స్వదేశీ లీగ్ను స్థాపించారు. ఖాదీ, స్వదేశీ వస్తువులను ప్రచారం చేయడం ద్వారా ఒక రకమైన ఆర్థిక జాతీయవాదాన్ని రగిలించడమే దీని లక్ష్యం. ఇది కేవలం బట్టలమ్మడం గురించి కాదు, ఇది ఒక భావజాలం. దేశవ్యాప్తంగా జరుగుతున్న స్వాతంత్ర్య ఉద్యమంతో హైదరాబాద్ను ఐడియాలజికల్గా కనెక్ట్ చేసిన ఒక ముఖ్యమైన అడుగు ఇది. పంతొమ్మిది వందల ముప్పై రెండులో కాశీనాథరావు వైద్యగారు రెసిడెన్సీ బజార్లో హిందూ స్థాయి సంఘంను స్థాపించారు. స్థాయి అంటే పర్మనెంట్ అని అర్థం. అంటే అప్పటిదాకా వస్తున్న చాలా సంస్థలు తాత్కాలికంగా ఉండేవి. కాని దీని ఉద్దేశ్యం వేరు. హిందూ సమాజ ప్రయోజనాలను నిరంతరం కాపాడటానికి ఒక శాశ్వతమైన, వ్యవస్థీకృత వేదికను క్రియేట్ చేయాలనే ఆలోచనతో ఇది ఏర్పడింది. ఇప్పుడు మనం తెలంగాణ చరిత్రలోనే ఒక టర్నింగ్ పాయింట్ దగ్గరకొస్తున్నాం. ముల్కీ ఉద్యమం. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో సర్ నిజామత్ జంగ్ అధ్యక్షతన నిజాం సబ్జెక్ట్స్ లీగ్ ఏర్పడింది. స్థానికుల హక్కుల కోసం, అంటే ముల్కీ హక్కుల కోసం జరిగిన మహోద్యమంలో ఇది ఒక పునాది రాయిలాంటిది. ఇక్కడొక విషయం చాలా స్పష్టంగా గుర్తుపెట్టుకోవాలి, చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. నిజాం సబ్జెక్ట్స్ లీగ్, ముల్కీ లీగ్ అనేవి రెండు వేర్వేరు సంస్థలస్సలు కావు. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో ఏర్పడిన నిజాం సబ్జెక్ట్స్ లీగే సరిగ్గా ఒక సంవత్సరం తర్వాత పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ముల్కీ లీగ్గా పేరు మార్చుకుంది. ఇది ఒకే సంస్థ యొక్క పరిణామం, రెండు వేర్వేరు ఉద్యమాలు కాదు. ఇది చాలా ముఖ్యమైన పాయింట్. మన చర్చలో చివరి ముఖ్యమైన సంస్థ కామ్రేడ్స్ అసోసియేషన్. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో రాజ్ బహదూర్ గౌర్, మఖ్దూం మొహియుద్దీన్ లాంటి దిగ్గజాలు స్థాపించిన ఈ సంస్థతో హైదరాబాద్ రాజకీయాల్లోకి ఒక కొత్త భావజాలం ప్రవేశించింది. అదే వామపక్ష భావజాలం. ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే, దీని ప్రారంభోత్సవ సభకు కాశీనాథరావు వైద్య అధ్యక్షత వహించారు. ఇది ఆనాటి రాజకీయ సమీకరణాలు ఎంత ఆసక్తికరంగా ఉండేవో మనకు తెలియజేస్తుంది. ఈ మూడవ దశను కూడా ఈ టైంలైన్తో ముగిద్దాం. చూసారా, పంతొమ్మిది వందల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది వరకు కేవలం ఈ పదిహేనేళ్లలో రాజకీయ వాతావరణం ఎంత వేగంగా మారిపోయిందో. హిందూ ధర్మ పరిషత్తు నుండి కామ్రేడ్స్ అసోసియేషన్ వరకు ప్రతి సంస్థ రాజకీయ చైతన్యాన్ని ఇంకో మెట్టు పైకెక్కించింది. సరే, మనం దాదాపు యాభై ఏళ్ల చరిత్రను చూశాం. ఇప్పుడు ఈ మొత్తం ప్రయాణం నుండి మనం నేర్చుకోవాల్సిన కీలకమైన పాఠాలేంటి? ఈ సంస్థలు మనకు ఎలాంటి వారసత్వాన్ని అందించి వెళ్లాయి? ఒక్కసారి సంగ్రహంగా చూద్దాం. మనం గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు ఏంటంటే, ఒకటి, ఇక్కడి క్రియాశీలత దశలవారీగా పెరిగింది. సామాజిక సంస్కరణలతో మొదలై సామాజిక సేవగా మారి చివరికి ప్రత్యక్ష రాజకీయ హక్కుల పోరాటంగా రూపుదిద్దుకుంది.
రెండు, ఈ తొలి సంస్థలు భవిష్యత్తులో రాబోయే తెలంగాణ సాయుధ పోరాటం లాంటి పెద్ద ఉద్యమాలకు సైద్ధాంతికంగా, వ్యవస్థాగతంగా ఒక బలమైన పునాది వేశాయి. మూడు, వామన్ నాయక్, కేశవరావు కోరాట్కర్, పద్మజా నాయుడు లాంటి కొద్దిమంది నాయకులే ఈ మొత్తం మార్పుకు ఇంజిన్లాగా పనిచేశారు. చివరగా ఒక ఆలోచింపజేసే ప్రశ్నతో ఈ విశ్లేషణను ముగిద్దాం. ఈరోజు మనం చర్చించుకున్న ఈ చిన్న చిన్న సంస్థలు వేసిన పునాదులు రాబోయే దశాబ్దాలలో రూపుదిద్దుకున్న మహోన్నత తెలంగాణ పోరాటాలకు, ఇతర ఉద్యమాలకు ఏ విధంగా పునాది వేశాయి? వాటి బలం ఎక్కడ నుండి వచ్చింది? దీనిపై ఆలోచించండి. మరో విశ్లేషణతో మళ్లీ కలుద్దాం.